హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే కోదండరామస్వామి వారిది కళ్యాణం జరగబోయే కళ్యాణ వేదిక దగ్గర అయితే ఉన్నాము. ఈ మెయిన్ రోడ్ నుంచి పక్కనే ఉంటుంది జస్ట్. ఇదంతా కూడా ఎంట్రన్స్, లోపలికి వెళ్ళే దారి మార్గాలు ఏమేమి ఉన్నాయి అనేది నేను కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఇదైతే విఐపి మార్గం. ఇది విఐపీస్ లోపలికి వెళ్ళటానికి ప్రధానమైన మార్గాలు అయితే చూపిస్తున్నారు. దాని తర్వాత విఐపి మార్గం నుంచి మెయిన్ ప్రధానమైన ద్వారం నుంచి అట్లా రకరకాలుగా గేట్లు అయితే ఏర్పరిచారు. ఇక్కడ మనకి వీడియోలో ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తుంది అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే రాముల వారు సీతాదేవి ఇద్దరు కూడా కళ్యాణ వేదిక దగ్గరలోకి అయితే కళ్యాణం చేసుకోవడానికైతే తరలి వచ్చారని చెప్పుకోవచ్చు. కళ్యాణ వేదిక మెయిన్ ప్రధాన ఆర్చి ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఈలోపు మనం లోపల ఎలా ఏర్పాట్లు చేశారనేది ఒకసారి చూద్దాము. ఇది ప్రధానమైన కళ్యాణ వేదిక. ఇప్పుడు సీతాదేవి రా కోదండరామస్వామి ఇక్కడ ఈ వేదిక పైన వివాహం చేసుకోబోతున్నారని మనం చెప్పుకోవాలి. అంటే అర్చకులు ప్రథమైన ప్రథమ పూజారులు ఎవరైతే ఉంటారో, ప్రధాన అర్చకులు ఎవరైతే ఉంటారో అర్చకుల చేతుల మీదుగా ఈ కళ్యాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రాబోతున్నారు ఇంకాసేపట్లో. దీనికి సంబంధించి డెకరేషన్ పనులు ఎట్లా జరుగుతున్నాయి అనేది కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఏర్పాట్లు అయితే చాలా పర్ఫెక్ట్గా జరిగినాయి అనే చెప్పుకోవాలి. టిటిడి వారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఏర్పాట్లు పరిశీలించడానికి కూడా కమిటీ వారిని, రకరకాల సిబ్బందుల వారిని, అన్ని విభాగాల వారిని కూడా ఇక్కడ నియమించి పరిరక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. పర్యవేక్షణలో చాలా బాగా ఈ గ్యాలరీల రూపంలో వచ్చే ప్రతి భక్తుడు చూసుకోవటానికి బాగుంది. కళ్యాణ వేదికకు ప్రధాన ఆలయానికి మధ్య దూరం ఒకటిన్నర కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రధాన ఆలయం పక్కనే ఉన్న బ్రాహ్మణ అన్నదాన సత్రం దగ్గరకైతే ఉన్నాము. ఈ బ్రాహ్మణ అన్నదాన సత్రం అనేది కాజా కృష్ణమూర్తి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద వీరు అన్నదాన సత్రం అయితే నడుపుతున్నారు. బ్రాహ్మణ అన్నదాన సత్రం అంటే వీరు బ్రాహ్మణులు అంటేనే శుచికి శుభ్రతకి మారుపేరు. అలాగే మడి ఆచారాలు అనేది చాలా గట్టిగా సాంప్రదాయాలను అయితే పాటిస్తారు. ఎట్లా ఉంది వీళ్ళ విధానం అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వాళ్ళ మాటల్లోనే. ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఒంటిమిట్టలో అయితే ఉన్నాము. బ్రహ్మోత్సవాలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈరోజు కళ్యాణం కూడా జరగబోతుంది ఇంకాసేపట్లో. ప్రస్తుతము బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం ఏదైతే ఉందో కోదండరామస్వామి దేవాలయం ఎదురుగానే ఉంటుంది. తూర్పు గాలిగోపురంకి ఉత్తర గాలిగోపురంకి ఈశాన్య మూలం చెప్పుకోవచ్చు. ఈశాన్య మూలగా అయితే ఈ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం అయితే ఉంటుంది. నేను ఇక్కడికి ఆల్రెడీ వచ్చి ఉన్నాను. అంతకుముందు వచ్చిన అనుభవం ఉంది కాబట్టి నేను ఒకసారి మళ్ళీ వీళ్ళతోటి ఇంటర్వ్యూ తీసుకుందామని ప్రయత్నం అయితే చేస్తున్నాను. వారికి సంబంధించిన విజిటింగ్ కార్డు ఇది. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా దీంట్లో చూపించారు.
తెలియని వాళ్ళు నెట్లో కూడా సెర్చ్ చేస్తారు.
ఫోన్ నెంబర్లు కూడా అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. సత్రం పేరు, మేనేజరు, ట్రస్టీ, కింద కాజా కృష్ణమూర్తి మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ అని రిజిస్టర్ ఆఫీసు, ఫ్లాట్ నెంబరు మొత్తం ఇచ్చారు. వెంకటాపురం సికింద్రాబాద్ అని హెడ్ ఆఫీస్ అది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ నిర్వాహకులకు సంబంధించి, ఇక్కడ మేనేజ్మెంట్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. వారు ఇక్కడ చరిత్ర గురించి, విషయాల గురించి అయితే చెప్తారు. ఎక్కడ ఎప్పటి నుంచి స్థాపితమైంది, ఇక్కడ చరిత్ర ఏంటి అనేది మొత్తం వాళ్ళ మాటల్లో తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, ఇక్కడ చరిత్ర గురించి
సార్ నమస్కారం సార్, నా పేరు మాదిరాజు పవన్ కుమార్.
చెప్పండి సార్. నమస్తే. Okay sir.
మేము బ్రాహ్మణ శ్రీ కోదండరామ స్వామి బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము ఒంటిమిట్ట. ఇక్కడ మేము నిర్వాహకులుగా పనిచేస్తున్నాము. మా ఓనర్ గారు వచ్చేసి కాజా కాజా భవన్ నారాయణ, వెంకట ఆల్వాల్ వెంకటాపురం సికింద్రాబాద్లో ఉంటారు.
ఓకే.
వారు వారు తిరుపతికి వెళ్ళి రెండు వేల పదిహేడులో తిరుగు దర్శనం తిరుగు ప్రయాణంలో ఒంటిమిట్ట దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకున్నప్పుడు ఇక్కడ భోజన వసతి కోసం చూశారు.
ఓకే.
చూసినప్పుడు నాన్ బ్రాహ్మణ్స్లకు భోజన భోజన వసతి ఉంది కానీ బ్రాహ్మణులకు మాత్రం భోజన వసతి లేదనే సదుద్దేశంతో ఇక్కడ రెండు వేల పదిహేడు నవంబర్లో స్థాపించారు ఈ యొక్క ట్రస్ట్ని.
అవును. ఇప్పుడు ఓకే. అంటే ఓకే, అంటే ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను.
వాళ్ళ నాన్నగారు వాళ్ళ
అంటే మనకి అప్పటికే ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ సపరేట్ అయిపోయింది.
విడిపోయింది
మనకి ఆంధ్ర భద్రాచలం అని ఒంటిమిట్టని అప్పటికే ప్రకటించి ఉండారు. దాని తర్వాత ఇప్పుడు చెప్పండి చెప్పండి.
ప్రకటించారు. అప్పుడు ఇక్కడ ఒంటిమిట్టలో భోజన వసతి కోసమని రెండు వేల ప పదిహేడు రిజిస్ట్రే నవంబర్లో రిజిస్ట్రేషన్ చేయించి ఇక్కడ స్థాపించడం జరిగింది.
ఓకే.
అప్పుడు నుంచి యథాతథంగా ఇదే ఇంట్లో రెంట్కు తీసుకొని నడుపు నడిపిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇది రెంట్ హౌస్ అని అంటారు ఇప్పుడు కూడా.
రెంట్ రెంట్ హౌసేనండి,
Rent rent houses sir.
ఇప్పుడు ఈ ఈ పోర్షను పక్క పోర్షను రెండు.
రెండు కలిపి మా
ఇప్పుడు ఈ పోర్షన్లోనేమో అన్నదానం నిర్వహిస్తున్నారు, పక్క పోర్షన్లో మీరు నివాసం ఉంటున్నారు మీ ఫ్యామిలీ.
మాకు వసతికి కల్పించారు.
ఓకే ఓకే.
అక్కడ మేము ఉండి ఇక్కడ ఇక్కడే ఉండి నిర్వహించుకునేందుకు వసతి కల్పించారు. తర్వాత మాకు వచ్చేసి విజిటింగ్ కార్డులో నాలుగు నెంబర్లు ఇచ్చాము.
అవును.
నాలుగు ఫోన్ నెంబర్లలో రెండు రెండు ఫోన్ నెంబర్లు ఒంటిమిట్టలో ఉంటాయి. రెండు పై రెండు నెంబర్లు రెండు నెంబర్లు ట్రస్టీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు, అక్కడ ఉంటాయి.
ఓకే.
ఈ ఈ పై రెండు నెంబర్లకి కానీ ఏదన్నా అనివార్య కారణాల వల్ల ట్రస్టీ వాళ్ళకి కానీ ఇన్ఫామ్ చేసినట్లయితే మాకు ముందుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది.
ఓకే.
దాన్ని బట్టి ఎంతమంది ఏందనేది ముందుగా మేము ప్రిపేర్ భోజనానికి ప్రిపేర్ చేసేదానికి వంట సిద్ధం చేసుకునేదానికి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఓకే.
తర్వాత ముందుగా వచ్చి చెప్పినాను చెప్పి చెప్పి బుక్ చేసుకొని వెళ్ళవచ్చు దర్శనానికి వెళ్ళే ముందుగా. లేదు అంటే అన వచ్చి మా దగ్గరకు భోజనానికి భోజనానికి వచ్చి ఇక్కడ ఒక కాసేపు వెయిట్ చేయటం కానీ, లేదు అంటే ఉంటే భోజనం చేసుకొని వెళ్ళవచ్చు.
అవును.
మాకు మేము రోజు ఒక ఇరవై ఐదు మందికి ప్రిపేర్ చేసి ఉంచుతాము.
ఓకే.
అదనంగా వస్తున్న వాళ్ళు ఫోన్ చేస్తారు, లేకపోతే వచ్చి వెయిటింగ్ కాసేపు సేపు వెయిట్ పావుగంట ఇరవై నిమిషాలు వెయిట్ చేసినా కూడా మేము వ- వండి పెట్టే వడ్డించేదానికి సిద్ధంగా ఉన్నాము.
ఓకే.
మా యొక్క సత్రము ప పన్నెండు గంటల నుంచి మూడు గంటల దాకా అవైలబిలిటీలో ఉంటుంది ఆఫ్టర్నూన్.
ఆఫ్టర్నూన్.
నైట్ కూడా ఏమంటే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా వచ్చి వెయిట్ చేసినా కానీ మేము చేసి పెట్టేదానికి సిద్ధంగా ఉంటాము.
ఓకే.
అదే అది మా యొక్క ఇది.
ఇప్పుడు అన్నదానం గురించి అయితే ఓకే. ఒకవేళ వచ్చే భక్తులు అన్నదానంతో పాటు వసతి ఏదన్నా అవసరం అని చెప్పుకుంటే ఈ చుట్టుపక్కల మీరు ఎక్కడైనా కల్పించగలిగిన అవకాశం ఉందా?
వసతి మేము కల్పించ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా
ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి.
ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఆ సమయాన్ని వదిలివేసి మిగిలిన పదకొండు నెలలు ఇబ్బంది లేకుండా చైత్రమాసం నెల కొంచెం కష్టంగా ఉంటుంది.
అవును. ఈ ఓకే. ఓకే.
మిగిలిన వైశాఖం నుంచి పాల్గొన మాసం వరకు ఎటువంటి అంతరాయం లేకుండా వసతులు కూడా ఫ్రీగానే దొరుకుతాయి.
ఓకే.
ఆ ఉన్న వసతులు ప్రైవేట్ వాళ్ళవి ఉన్నాయి, టెంపుల్ వాళ్ళ రూమ్స్ ఉన్నాయి కాబట్టి వాటికి ఏది బాగుంటుంది ఏదనేది మేము సజెస్ట్ చేసి అక్కడికి
ఓకే. ఓకే.
పంపించే ఏర్పాటు కూడా మేము చేయగలుగుతాం.
Okay. Okay. Okay.
ఏదన్నా దూర ప్రాంత సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ వివరాలు, ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రదేశాలు చూడటానికి వీలుగా అక్కడ ఆటోలు మాట్లాడటం కానీ, లేకపో లేదంటే బస్సులకి వెళ్ళేదానికి రూటు మ్యాప్ సలహాలు ఇవ్వటం కానీ ఇలా కూడా చేస్తాము.
అవును.
అన్నీ మేము మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండానే చూ చూసుకునేదానికి మేము సిద్ధంగా ఉంటాము.
ఓకే.
మా వంతు మేము సహాయం చేస్తున్నాము.
ఓకే సార్. పవన్ పవన్ గారు, మేము కరెక్ట్గా నాకు టైం అయితే గుర్తులేదు కానీ అది పద్దెనిమిదిలో కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు, చందలూరు మా సొంతూరు చందలూరు కాబట్టి చందలూరు మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించి లక్ష్మీనారాయణ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మాయి రాజేశ్వరి గారి ద్వారా వాళ్ళని మేము కార్ ట్రావెల్స్ పరంగా మేము ఇక్కడ తీసుకొచ్చామండి. ఒంటిమిట్ట వచ్చినప్పుడు భోజన వసతులన్నీ పలానా మనవాళ్ళు ఉన్నారు అని ఆ అమ్మాయి ద్వారా మీరు చెప్పించటం కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వసతి అది భోజనాలు ఏది మీరు పెట్టించారండి, మాకు బాగా నచ్చింది. ఆ నమ్మకంతో నేను మళ్ళీ ఇంకొకసారి మీ దగ్గర ఇంటర్వ్యూ తీసుకుందామని ఇంకొకసారి కలిసినట్టు ఉంటుందని వచ్చానండి. ఆ పరంగా మీరు ఏమన్నా షేర్ చేసుకుంటారా ఆ జ్ఞాపకాలు?
చందలూరి అమ్మ చిన్నమ్మ వారి లక్ష్మీనారాయణ గారు బాగా మాకు చాలా కాలం నుంచి తెలుసు.
ఓకే.
మా కుటుంబానికి సుపరిచితులే వాళ్ళు. వాళ్ళ అమ్మాయి గారు కూడా రాజేశ్వరి గారు కూడా మాకు బాగా బాగా వాళ్ళు ఎప్పుడు కడప వాళ్ళు ప్రస్తుతం కడపలోనే నివాసం ఉంటున్నారు. వాళ్ళు వచ్చి ఒంటిమిట్టకు వచ్చినప్పుడల్లా మాకు ఫ్యామిలీతోటి వచ్చి ఇక్కడ మా దగ్గర మా ఆతిథ్యం మా యొక్క అన్నదానం స్వీకరించి మాతోటి కుటుంబ పరంగా ఫ్యామిలీ పరంగా కూడా షేర్ చేసుకొని వెళ్తూ ఉంటారు.
స్వీకరించి.
కాబట్టి మాది మా నా నా స్వగ్రామం వచ్చేసి మేము మాదిరాజు వాళ్ళము. మా మా నివాసం వచ్చేసి తాళ్ళూరు, అద్దంకి దగ్గర తాళ్ళూరు, తాళ్ళూరు మండలం దర్శి నియోజకవర్గం కిందకి వస్తుంది.
అవును.
కాబట్టి మేము మేము మనం అందరం కూడా ఒకే యొక్క అద్దంకి పరిసర ప్రాంతాల వాళ్ళం కాబట్టి మాకు అద్దంకిలో బంధువులు ఉన్నారు.
అవునవును.
మా అమ్మమ్మ వాళ్ళ మా మేనమామ గారు అద్దంకిలోనే ఉంటారు.
ఓకే.
ఇద్దరు మేనమామలు. వాళ్ళు కూడా అందరికీ అద్దంకిలో చాలా మందికి తెలుసు. కాబట్టి మనందరం ఒక ఒక ఒకే ఏరియా వాళ్ళము, ఒకే ఇది కాబట్టి దాని పరంగా కూడా మనకి కొంచెం ఇది ఇంటర్వ్యూ కొంచెం ప్లస్ పాయింట్గా తోచి మీరు రావటం జరిగింది.
అవును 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 అవునండి.
దానివల్ల మీకు మీ మీకు మాకు కూడా ఇది ధన్యవాదాలు.
మీకు కూడా చాలా ధన్యవాదాలు.
ఓకే ఓకేనండి. ఇంకొక ప్రశ్న అడుగుతాను. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, బ్రహ్మోత్సవాలతో పాటు ఊరేగింపు జరిగేటప్పుడు నేను ఆ రెండు రోజులు అయింది ఇక్కడికి వచ్చి, మీతో పాటు నేను కూడా ఊరేగింపులు తిరుగుతున్నాను. అంటే దాదాపు ప్రతి ఊరేగింపుకి మీరు బాగా బాగా ఇంట్రెస్ట్గా పాలు పంచుకుంటున్నారు. ఎవరిచ్చిన టెంకాయలు మీరే స్వయంగా టెంకాయలు కొట్టడం అనేది నేను చూస్తున్నాను. అట్లా అంటే మీరు స్వయంగా వాలంటరీగా సేవ చేస్తున్నారా ఏదైనా ఎట్లా, ఆ విషయం చెప్పండి.
వా వాలంటీర్గానే నేను బ్రహ్మోత్సవాలలో గత నాలుగు సంవత్సరాలుగా వాలంటీర్గా వాహనాలమ్మటి వెళ్తూ వాళ్ళకి ఊర్లో యొక్క గ్రామోత్సవంలో పాల్పంచుకుంటూ గ్రామంలో వచ్చిన ఇటువంటి టెంకాయలు నేను ఈ కొట్టడం జరుగుతుంది వాహనం వెంబటి వెళ్ళి.
నాకు చెప్పండి. గ్రామోత్సవంలో
దానికి ఏమో దానికి ఒక ఏమంటే మనం కూడా ఒక బ్రాహ్మడిగా పుణ్యకార్యంగా నడి నడిపిస్తూ
పుణ్యకార్యంగా
దేవుడి సేవ చేసినట్టు.
దేవుడి సేవ చేస్తూ మా స్వ మా స్వ మా యొక్క అన్నదానము నడిపించుకుంటూ, అలాగనే ఖాళీ టైంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ఉదయం అలంకార సేవ గ్రామోత్సవం ఉంటుంది.
అవును. అవును.
మళ్ళీ సాయంత్రం వచ్చేసి గ్రా వాహన సేవ ఉంటుంది ఏడు గంటల నుంచి పది గంటల దాకా.
అవును.
ఆ యొక్క ఖాళీ టైంలో స్వామివారి కోసమే మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆ యొక్క అర్చక స్వాములు మా మా యొక్క మా మధ్యలో ఉన్నటువంటి ఈ అనుబంధంతో వాళ్ళ వాళ్ళ ఇదికి మేము కొంచెం తోడ్పడదామనే ఉద్దేశంతో మేము అలా సేవ కూడా చేసుకుంటూ గత నాలుగేళ్లుగా జరుగు అన్నదానం జరుపుకుంటూ వస్తున్నాం.
అవును. అవును. ఓకే. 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 ఓకే.
వచ్చిన బ్రాహ్మణులకి ఎవరికైనా సరే ముందుగా ఇన్ఫర్మేషన్ తెలిసినా ఫోన్ నెంబర్ ఫోన్ ఫోన్ ద్వారా తెలిపినా కానీ లే మన మాది గూగుల్లో బ్రాహ్మణ నిత్యాన్న సత్ నిత్యాన్నదాన సత్రము ఒంటిమిట్ట అని గూగుల్లో సెర్చ్ చేసినా కానీ మా యొక్క బిల్డింగు మా యొక్క ఫోన్ నెంబర్ దొరుకుతుంది.
అవును. ఓకే. ఓకే.
దానివల్ల ముందుగా మీరు ప్రిపేర్ చేసుకొని మాకు కానీ minimum two hours phone phone ద్వారా వాళ్ళు టూ అవర్స్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ వెయిటింగ్ చేసినా కానీ చేయకపోయినా వచ్చిన వాళ్ళకి మేము మూడు గంటల దాకా అవైలబిలిటీలో ఉండి వాళ్ళ భోజన ఏర్పాటు మా దంపతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అవును. ఓకే. అంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడే ఉంటారు కాబట్టి, ఇక్కడే ఇక్కడే ఉంటారు కాబట్టి ఒకవేళ తెలిసి తెలియకపోయినా ఎప్పుడు వచ్చినా సరే ఒక అరగంట గంటలో మీరు మళ్ళీ వాళ్ళకి కావాల్సిన భోజనం వసతి అనేది మీరు చూపించగలుగుతారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ మళ్ళా వస్తా చూ చూపించగలం.
ఓకే ఓకే ఓకే, ధన్యవాదాలు. చాలు, ఇంకా ముగిద్దామండి. జై శ్రీరామ్.
మా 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 ఓనర్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళ ఇది మీద మేము వాళ్ళ సజెషన్ మీద మేము ఇక్కడ నడుపుతూ వాళ్ళకి మంచి పేరు, మాకు మేము మేము సేవ చేసుకుంటూ మాకు మంచి పేరు, మా సత్రాన్ని ఉన్నత ఇదికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
ఓకే. ఓకే ఓకే, ఇలాగే ఇలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగాలని కోరుకుందామండి.
ఇటువంటి కార్యక్రమం జరగ.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
శ్రీ కోదండరామస్వామి బ్రాహ్మణనిత్య అన్నదానసత్రము, దానికి సంబంధించి రిజిస్ట్రేషను వీళ్ళు ఏదైతే దాతలు చెల్లిస్తారో రెండు వేల నూట పదహారు చెల్లించిన దాత కోరిన వారి పేరు మీద సంవత్సరంలో ఒక రోజు చొప్పున ఆరు సంవత్సరాల అన్నదానం జరుగుతుందని వీళ్ళు క్లియర్గా అయితే ఫ్లెక్సీ రూపంలో చూపించడం అయితే జరిగింది.
ఆ రోజు వారు
ఈ రెండు వేల నూట పదహారు ఎవరైతే చెల్లించారో దానికి సంబంధించిన వాళ్ళ పేర్లు వివరములు ఇట్లా బోర్డు రూపంలో చూపించడం అయితే జరుగుతుంది.
కాల్ చేసి ఫోన్ చేస్తారు, ఫోన్ ద్వారా తెలియజేస్తారు. కట్టిన వారికి ఫోన్ ద్వారా ఈరోజు మీకు
కట్టిన వారికి ఈ రోజు మీ అన్నదానం ఉందని ఫోన్ ద్వారా కూడా తెలియజేస్తారు.
ఏదైతే తేదీ రాసి ఉందో ఆ ఫలానా వారి పేర్లు రాసి ఉన్నాయి కదా, శ్రీమతి రాజ్యలక్ష్మి గారు అని, అట్లా ఏ ఏ రోజు ఎవరి పేరు మీద అయితే అన్నదానం జరుగుతుందో ప్రత్యేకంగా ఫోన్ చేసి తెలియజేస్తారు. ఇదైతే చాలా బాగుంది. Kaja Krishnamurthy memorial charitable trust అనేది ఈ పెద్ద ఆయన పెద్ద ఆవిడ ఉన్నారు కదా, వాళ్ళ పేరు మీద అయితే వాళ్ళ కొడుకు స్థాపించడం జరిగింది. ఈయన ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆయన భవనారాయణ గారు అయితే దీన్ని ట్రస్ట్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. ఇక్కడ కోదండరామస్వామి పటం కూడా అయితే పెట్టుకున్నారు. ఈ ఏకశిలా నగరం ఏదైతే ఉందో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్.